పట్టణం లోపల వరాల రాజు భార్య మమతరాని కడుపులో ఓడి కట్టి అర్ధ గడియలు గడవా పట్టనా, ఇక దినములు గడవా పట్టనా, ఇక దినములు గడవా పట్టనా. ఓయమ్మా గడియాది గడియలు ఎప్పుడు కడతా ఉన్నాయో ఆ గడియాది గడియల్ల కాదు నాయన. ఆగో కన్న తల్లి చంద్రాల దేవికి కన్న తల్లి కడుపు లోపల చక్కన బాలు బయట పడతాడు. దేవుడా, చక్కదనాల కొడుకు పుట్టిండు, అక్కడ బిడ్డ పుట్టింది. ఇక్కడ అక్కడ కొడుకు పేరు 721 దినము నాడు అటువంటి కళ్యాణపురి పట్టణంలో బిడ్డ పుట్టింది, ఓమశీల పట్టణంలో కొడుకు పుట్టిండు. చంద్రాలదేవి సంబరపడతాను, తన సంబరానికి చెప్పని అడిగలేదు. నాదా లేక లేక మనకు ఒక కొడుకు పుట్టిండు అయ్యా, చిన్ననాడు చిన్న పెద్దనాడు పెద్ద, రావే రావే అంటే మన కొడుకు రౌతైపోతాడు, పోరా పోరా అంటే మన కొడుకు పోరడైపోతాడు. చంద్రాదేవి కడుపు లోపల పుట్టిన కొడుకు పేరు బ్రాహ్మణుల విలువనంపి కొడుకు ఆనందంగా పుట్టిండు. ఆనంద రాజు అంటరా పేరు కూడా వాళ్ళు పెట్టినా. ఆనంద ఆనంద రాజు అంటారు పేరు కూడా వాళ్ళు పెట్టినా. ఇక్కడ కొడుకు పేరు ఆనందరాజు, అక్కడ పుట్టిన బిడ్డ పేరు వదిన కడుపులో పుట్టిన బిడ్డ పేరు అయ్యో అంజలి దేవి అంటారా పేరు కూడా వాళ్ళు పెట్టినా. ఇక్కడ ఆనందరాజు ఇంత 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 ఇంచంగా పెంచంగా ఇక్కడ పిల్లగాడు పెరుగుతాడు. అక్కడ మాత్రం అనగా అంజలిదేవి పెరుగుతున్నదాట. ఇక గానాడు కాదు దేవి, 5 ఏళ్ల పిల్లగాడు గంగా పిల్లగాడిని తీసుకుపోయి గుళ్ళ సందున బల్లు బల్ల సందున గుళ్ళు ధర్మ స్కూలు పాఠశాల లోపల జాయిన్ చేస్తంటే పిల్లగాడు సారు ఒక్కటి చెబితే రెండు రాస్తున్నాడట. ఆగో రెండు చెప్తా అంటే మూడు రాస్తాడు, మూడు చెప్పుతా అంటే ఐదు రాస్తున్నాడట. ఓరి గట్లా కొన్ని రోజులు రోజులు గడవటనా, దినములు గడవటనా, అయ్యయ్యో నే దేవుడా,
అయ్యయ్యో దేవుడా,
ఆది ముందు కాలమా, ఇక చిన్నవాడు రాజు
ఆది ఉందో కాలమా, చిన్నవాడు రాజులో
ఇక శ్రీ తేరావాసు రాజు గానాడి దినములో మాత్రం ఇంతింత ఇంతింత పిల్లగాడు చూడం. అట్లా వెరగా వట్టనా, ఇయ్యా వీరుడు వెరగా వట్టనా అంటే అంటే పిల్లగాడు మాత్రం చదువు వల్ల చదువుకుంటా ఆడికి 16 ఏళ్ళ బాలుడే బాలుడు వెరగా వట్టనా ఆనంద రాజురా ఇంత ఇంత బాలుడు ఓరి బాలుడు వెరగా వట్టనా ఓయమ్మా ఇంత ఇంత బాలుడు బాలుడు పెరుగుతున్నాడాట. అట్లా కొన్ని రోజులైతే అన్నయ్యమ్మో రోజులు కడతా ఉన్నాయమ్మో అమ్మలారా. ఇక్కడ అంజలిదేవి కూడా మంచిగానే 16 ఏళ్ళ పొల్ల ఎద్దుకెద్ద ఎంత ముద్దుకున్నది పొల్ల. అంజలిదేవికి తగ్గట్టు ఆనందరాజు, ఆనందరాజుకు తగ్గట్టు అంజలి. ఆనందరాజు కిలకిల కిలకిల నవ్వుతాడు. ఏత్త ఎయిరు బులు సూత సుక్కోలో ఉన్నాడు కానీ లేత పయ్య కుక్కోలు ఉన్నాడు. పిల్లగాడు ఆనందరాజు ఎంత ముద్దుగున్నాడాట. ఒకనాటి దినము నాడు వరుస నాయము నాడు ఈ ఆడివిల్ల చంద్రాల దేవికి, ఆడివిల్ల చంద్రాల దేవికి అన్నగాని వరహాల మహారాజు కళ్ళల్ల కలలచ్చిండు. అన్నగాడు వరాల రాజుకు నుదుటికి బొట్టు పెట్టినట్టు, నోట్ల చక్కెర పోసినట్టు, చేతికి రాగేడు కట్టినట్టు ఈ ఆడివిల్ల చంద్రాలదేవి కలచ్చింది. దిక్కుని లేచింది. అయ్యో నా అన్నగానికి ఇన్ని రోజులు పట్టిన రాకీడు కడితేనే వీడికి 16 ఏళ్ళ పొద్దు అయితే నా అన్నగాడు ఏ బతుకు బతుకుతాడో. అడవి లోపల మహేంద్ర మహారాజును పెళ్లి చేసుకుని నా చేతిలో పెడితే, మహేంద్ర మహారాజు చేతిలో పెడితే నన్ను తీసుకొని ఇక్కడికి వచ్చి 16 ఏళ్ళ పొద్దు అయితే నా అన్నగానికి ఒక్కనాడు పోతే రాకెట్ కట్టపోతుంది. ఇలా రాకెట్ల పండుగ, నా అన్నగానికి నేను రాకెట్ కడతా అని భర్త దగ్గరికి వచ్చింది. ఆ అడవిలో మాత్రం చంద్రాలదేవి, నాదా నేను నా అన్నగారు నా కళ్ళ కనిపించింది అయ్యా, ఇప్పటికి 16 ఏళ్ళ పొద్దు అవుతుంది నాదా, నా అన్నగానికి నేను రాకెట్ కట్టేస్తా, నా అన్నగాని బయటికి నన్ను తీసుకుపోవాని ఒక్క ముచ్చటన వరకల్లా గప్పుడు మహేంద్ర మహారాజు గుండెలోకి వెళ్ళు అన్నయ్యనావా. బామా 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 చంద్రాలదేవి బామా, దానికేమీ పర్వాలేదు నమ్మా దైవమా ఓ రామా, దానికేమీ పర్వాలేదు నమ్మా దైవమా ఓ రామా, ఇప్పుడే వెళ్ళి పోదామన్నడమ్మో దైవమా ఓ రామా.
ఇప్పుడే వెళ్ళిపోదామని ఆ ఆడవిల్ల చంద్రాలదేవిని ఎంబడి పెట్టుకొని కనుక్కున్న కన్న కొడుకు ఆనందరాజుని ఎంబడి పెట్టుకొని కళ్యాణ పట్టము ఎరవచ్చ వరకల్లా అన్నున్న గుడిసెగాడికి అయితే గుడిసెలు అన్నగాడు ఉంటాడా? వాని సంబంధం వాడే చూసుకున్నాడు. రాజు రాజా అవుతాడు, కింకరుడు కింకరే అవుతాడు. అటువంటి మాత్రం అనగా గప్పుడుగా గడియ లోపల మాత్రం గుడిసెగాడికి వచ్చి ఓ ఓ అని వర్రుతాను. ఏడుతాన్నత్తడా, తుడుస్తాన్నత్తడా, బామా ఇక నీ అన్నగాడు ఏ తొవ్వన వేయండో, ఏ పుల్లు తిన్నాయో, ఏ పాములు కరిచినాయో, ఎక్కడ ప్రాణం పోయిందో మనకు తెలియదు. 16 ఏళ్ళ పొద్దు అవుతుంది. సరే బామా ఇక మన పట్నం పోదామని అదే కళ్యాణపురి పట్నంలోకి వెళ్ళి ఈ బండి కొట్టుకొని వస్తాడే కచేరి మీద కూర్చుంటు రాజ్యం వెళ్తాడు అన్నగాడు వరాల రాజు. అన్నగాన్ని చూసేవరకల్లా అవలాల చూడుండ్రి ఆడదానికైనా మోగోనికి ఎంత దుఃఖం వచ్చిన రెండు మోకాళ్ళ నడవ తల పెట్టుకుంటాడు. నాలుగీతలు గీతడు కాని మొగోడు ఆడోళ్ళ సందం గొల్లెత్తి ఏడవడు. ఆడోళ్లకు దుఃఖం వస్తే పెంటకాడ కోడి తవ్వుకుంటా తవ్వుకుంటా నూకలేరుగా బుక్కినట్టు ఒక్కొక్క మాట ఆడోళ్ళు వాళ్ళు ఇచ్చుకుంటా ఏడితే ఈ వాడికి ఏడితే అవతలాడికిన ఓడుతుందట. తల్లి దబదబా వచ్చనా, దబదబా వచ్చనా, అన్నగాని వీరరా, తల్లి పడతా ఉన్నదా, తన్నే పడతా ఉన్నదా, అయ్యయ్యోనే అన్నరా, ఇక దాయన గల్లా అన్నరా, ఇక సేవన గల్లా అన్నరా, మన బతుకు పాడు వాడరా, మన బతుకు మీద మన్నురా, మన బతుకు మీద దుమ్మురా, అన్న పుట్టిన కాడికి వెళ్ళిరా, మనకు పుల్లే ఎందుకురా బతుకురా, ఇక బతుకులాయరా అన్నా, ఇక అన్న మీద చెల్లరా, అయ్యో చెల్లె వరుగుతున్నదా, ఇక చెల్లె వరుగుతున్నదా, అంట చెల్లరా, ఇక వర్రా సాగుతున్నదా. ఏడ్చింది ఏడ్చింది తన గుండెకు తన తాత్పరం తెచ్చుకున్న అన్న మీద చెల్లెవాడి, చెల్లె మీద అన్నవాడి మంచి క్షేమాలు చూసుకుంటారు, అడుక్కుంటారు. అప్పుడు ఈ బందుకున్నది పొల్ల ఈ మమతరాని కళ్ళ చూసిన, అయ్యా వీళ్ళెవరు నాదా అంటే వీళ్ళెవరు కాదు నా తోడబుట్టిన చెల్లె. కళ్యాణపట్నం అటు కళ్యాణపురి పట్నం కట్టకడపకు ఏడు కమ్మల గుడిసె లోపల ఉన్నప్పుడు మా బావ మహేంద్ర మా తిరియాట మార్గం వచ్చిండు, నా చెల్లెని తీసి మా బావకు లగ్గం వేసి ఎల్ల కొడితే వాళ్ళకు ఒక కొడుకు పుట్టిండట. కొడుకు పేరు ఆనందరావు. ఆ పిల్లగాడు 16 ఏళ్ళ పిల్లగాడే. అప్పుడు ఇక ఈ పిల్లగాడు మాత్రం అనగా అటువంటి వరాల రాజు చెల్లెని చూసి, చెల్లె నా కూరాడు ఉలిసిన చెల్లె అన్నాడు. కూరాడు ఎట్లా ఊరుతుందమ్మా? అంతేనా?
కూరాడు పులుసులు అంటే పుల్ల పడ్డట్టుగా, పురుగులు పడ్డట్టుగా.
అయితే ఇక నా కూరాడు ఉలిసింది చెల్లె, కులం కలిసింది, కూరాడు ఉలిసింది. అలా నీకొక కొడుకు నాకొక బిడ్డ.
పులుసు అంటే పుల్ల పడ్డట్టుగా, పుల్ల పడ్డట్టుగా.
నా బిడ్డను తీసి నీ చేతులు పెడతా, నీ కొడుకు లగ్గం చేద్దామా అని ఈ అన్నగాడు చెల్లెతో ఒక మాట అనంగా గప్పుడు చెల్లెకు ఒక గుణం దోషింది. అన్న, మన పట్నం పౌడంపుపురి పట్నం మనం పుట్టింది. మన పట్నం లోపల మంత్రి వీరసేన మహారాజు వీరలచ్చమ్మ బతుకు అని భాగ్యం ఇచ్చి మన తల్లిదండ్రులు వాళ్ళ చేతులు పెడితే ఏడేళ్ల పిల్లప్పుడు మన సంపు అంటే మన వీరసేన మహారాజు సంపక మనల్ని ఇళ్ళ కొడితే మన బతుకు ఇక్కడికి వచ్చింది. అన్నా, నీ బిడ్డ పెళ్ళి నా కొడుకు పెళ్ళి, వీళ్ళిద్దరి పెళ్ళి ఇక్కడ కాదు, అక్కడ అటువంటి ఓమశీల పట్టణంలో కాదు, ఇక్కడ కళ్యాణపురి పట్టణంలో కాదు, అక్కడ పౌడంపుపురి పట్టణం మన సంత పట్టణంలో జరగాలి. పారాన్నా అటువంటి పోదామా అని అనవారి కల్లా చెల్లె నీకెవడి గుణం దోపించిండు చెల్లె, నీది ఎంత మంచి గుణం, నీ గుణానికే మొక్కన్నే చెల్లెలా అని ఆ చెల్లె ఈ ఇక్కడికి వెళ్ళి రాగా వీళ్ళు ముగ్గురు ఫస్ట్ వనవాసం రాగా అన్నయ్యళ్ళు ఇద్దరే. ఈ ఇద్దరితో చూడు, ఈ చెల్లె భర్త మహేంద్ర మహారాజు, వాళ్ళ కొడుకు ఆనందరాజు, వీళ్ళు ముగ్గురు. ఇక్కడ అటువంటి అన్నగాడు అటువంటి వరాల రాజు భార్య మమతరాణి, మమతరాణి వీళ్ళ అన్న బిడ్డ అంజలిదేవి, వీళ్ళు ముగ్గురు వాళ్ళు ముగ్గురు ఆరు గుర్రాలు, ఆరు గుర్రాలకు తగ్గట్టు బండి కట్టిరు. ఆరు గుర్రాల బండి లోపల ఆరుగురు కూర్చుండి ఆ ఒకనాటి దినము లోపల ఎక్కడ వాయ పౌడంపు నగరమా అని పౌడంపు నగరం రానే వస్తాను నవ్వా. బండెనక బండోడ నేరియాలో, అది గడ్డి బండోడ నేరియాలో, బండెనక బండోడ నేరియాలో, అది గడ్డి బండోడ నేరియాలో, బండి పేరు చెప్పవుర నేరియాలో, బండి ఎట్ల పేరు చెప్పవుర నేరియాలో, అది అలబడి ధనం అన్న నేరియాలో, దాపడి ధనం అన్న నేరియాలో, అలబడి ధనం అన్న నేరియాలో, దాపడి ధనం అన్న నేరియాలో, ఆడికెళ్ళి వాళ్ళైన నేరియాలో, పౌడంపు పట్నము నేరియాలో. ఈ పౌడంపుపురి పట్నం వచ్చిండ్రు. ఎక్కడ వాయ వీరలు వచ్చి బతుకు అని భాగ్యం ఇస్తే బర్రె పుర్రని బావిలో పోసిన సన్నం వేసి దాని అనకల గుత్తే ఉనకల్ని విత్తాలి. ఈ పోషంపల్లి ఊరంతా గబ్బులేవాలి. ఏది ఎటువాయ భయంచ ఈర లస్కు లస్కు ఈర లస్కు
నగలన్నీ దిగేసుకున్నది కదా.
అయ్యయ్యోనే తమ్ముడా అది.
అయితే ఇక వీరలచ్చమ్మ రమ్మన్న వాళ్ళే వీరలచ్చమ్మ వచ్చింది. వీరలచ్చమ్మని చూసిండు. అప్పటికి ముసలిదే అయింది. ఇక కొడతా కొడతా అని దెబ్బ ఉరికి వచ్చి మీద చెయ్య పోతా అంటే అప్పుడు దీనికి ఇంకా మధుర పోలేదురా, దీని మధుర ఇంకా అట్లనే ఉన్నది.
ఎవరు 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 ఎక్కడికి వెళ్ళి వచ్చినావో? ఇక్కడికి వచ్చి మీద చేస్తాను, మీద చేస్తాను.
ఇగో ఇక నీకెవ్వరు లేరు. ఇగో వీళ్ళు ఎవరు అనుకుంటారు? నా కొడుకు.
నువ్వెవరు అసలు?
నేను వరాలు రాజును, వరాలు రాజు.
నా అన్న
నీ మొర ఫార్వర్డ్ ఇంకా నీకేం మేమెందుకు వచ్చినామే, నువ్వు చస్తావు.
నువ్వు కావాలేరా? గిదేవతి గిదేవతి
నేనే చంద్రాల దేవుని
నీ అసలు ఎంతమంది వస్తే మేము వస్తామే.
గుడ్లు ఎట్లా పెట్టి చూస్తాడు, గుద్దు దవడలు పెట్టి
ఏటట
గిట్ట గిట్ట చూస్తాను పోరిని.
దవడలు వైపు గుద్దుడా?
అరే అప్పుడు ఎట్లా చేసాను?
ఎడలే ఈ సాలు ఎక్కడ ఎవరు చెప్పారు నీకు ఈ సాలు?
నేనే చెప్తాను నాకు ఓ చేస్తుంది.
ఏదో అట్లా నా బుద్ధి గట్టి మేసింది, ఏదో అట్లా చేసిన.
అయినా కానీ ఎంతగానో శ్రమానాడు చంపు అని ఎల్ల కొడితే ఎంతగానో సుఖం చావలేదు మా రాజ్యం.
నీ బుద్ధి గట్టి వేసిందా, నీ ముడ్డి గట్టి వేసింది.